Gurajala శ్రీ పాతపాటమ్మ దేవాలయంలో ప్రతి మంగళవారం వచ్చు భక్తులకు వృద్ధులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Gurajala sub jailer superintendent Ramarao పాల్గొని అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి గురజాల పట్టణానికి చెందినటువంటి కోదాటి మణిదీప్ కార్తీక మాసం సందర్భంగా అన్నదానానికి సహాయ సహకారాలు అందించారు. ఈ సందర్భంగా గురజాల స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, అలానే స్మైల్ ఫౌండేషన్ గురజాలలో ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని, స్మైల్ ఫౌండేషన్కు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, నెంబర్ గుండా సైదారావు, కటికల నాగేశ్వరరావు, కొప్పురావూరి సతీషు, కనకం హనుమంతరావు పాల్గొన్నారు.
అలానే ఈ రోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత గురజాల వాస్తవ్యులు కోదాటి మణి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీభవ స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గుర ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు అన్నదాన దాత గురజాల వాస్తవ్యులు కోదాటి యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు అన్నదాన దాత గురజాల వాస్తవ్యులు కోదాటి మణి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీభవ. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ వారం ముఖ్య అతిథిగా గురజాల సబ్ జైలు సూపరింటెండెంట్
లో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాలుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలానే ఈ వారం ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి గురజాల వాస్తవ్యులు కోదాటి మణి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అలానే ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల సబ్ జైలు సూపరింటెండెంట్ గారు రామారావు గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. వారి యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని పాల్గొన్నందుకు గాను మా స్మైల్ ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.